టమాటా పిరమైతే నాలుగు గోషకాడ ఒకటే కోస్తాం. పులుపు కోసం చింతపండు పచ్చి మామిడికాయో వేస్తాం. ఉల్లిగడ్డ రేటు పెరిగితే కిలో తెచ్చకాడ అర్ధ కిలో తెచ్చుకొని సదురుకుంటాం. కూరగాయలు సుత జరంత తక్కువ రేటు ఉన్నాయో చూసి తెచ్చుకుంటాం. ఓ పూట తొక్కేసుకొని తింటాం, లేదంటే ఎల్లిగడ్డ కారం చింతపులుసు విసుకుతాం. ఏది రేటు పెరిగినా ఎట్లనో గట్ల సదురుకొస్తాం. కానీ అన్నం దగ్గరైతే ఏం చేయలేం, బియ్యం కొనాల్సిందే వండాల్సిందే. కానీ.
బియ్యం రేట్లతోని బీపీ పెరుగుతున్నోళ్ళు జరంత నిమ్మలబడే ముచ్చట తెచ్చినాం. ఓ ఆరం రోజులు ఆగితిరా అంటే 29 రూపాయలకే కిలా బియ్యం దొరుకుతాయి. అట్లాని ముక్కిపోయినాయో పురుగు పట్టినాయో దొడ్డు బియ్యమో కాదుల్లో, సన్న బియ్యమే. భారత్ బియ్యం పేరు మీద సెంటర్ సర్కారే తెస్తున్నది. రేట్లు పెరిగినప్పుడు ఉల్లిగడ్డను సబ్సిడీ కింద ఇస్తారు కదా, సేమ్ గట్లనే భారత్ శనగపప్పు, భారత్ గోధుమ పిండి ఆల్రెడీ అమ్ముతున్నారు దేశం మీది బాజుకు. దుకాణంలా కిలా పైకం తోటి ఈడ 2 కిలాలు వస్తాయి. మళ్ళా బియ్యం సుత 5 కిలోలు 10 కిలోల ప్యాకెట్లు నింపి ట్రక్కులలో పెట్టి అమ్మే ఉపాయం చేస్తున్నారు. గరీబులకు మస్తు నయం అబ్బా. మరి మార్కెట్లు ఎట్లున్నాయి రేట్లు? ఏ రకం ముట్టుకున్నా కిలా 60కి తక్కువ లేవు. నలుగురున్న ఇంట్లో అల్కగా రోజుకు 2-2.5 కిలాలు ఉడుకుతాయి. చూస్తుండగానే బస్తాలు ఖాళీ కాబట్టే. అటు పప్పులు, నూనెలు, సరుకు సౌదలు ఏమన్నా అగ్గున్నాయా? ఒక్క పూట తిండికి వందలు ఖర్చు కాబట్టే. భారత్ బియ్యం వస్తే కొంత బాధ తప్పినట్టే. కానీ 29 రూపాయలే కిలో అనే వరకు పబ్లిక్ అంతా ఎగబడితే ఏంది పరిస్థితి? గిట్ల కావద్దనే ఉల్లిగడ్డకైతే ఆధార్ కార్డ్ అడిగేది. మరి దీనికి ఏం చేస్తారో గాని పేదల కడుపు నిండే పథకమేనబ్బా.